Hi everyone, welcome to our channel Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము లైవ్ టెస్ట్లో భాగంగా డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన కరెంట్ కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే ఉన్నాయి. వాటిని మనము డీటెయిల్స్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ క్వశ్చన్స్ మనకు ట్వెల్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటిని మనం వివరణాత్మకంగా ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరైనా ఉంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇక్కడ మనం మొదటి ప్రశ్న చూసుకున్నట్లయితే రాజస్థాన్ కొత్త ముఖ్యమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు అంటే మనకు ఆప్షన్ వన్ చూసుకున్నట్లయితే Vasundhara Raje, option B Rajnath Singh, option C Balak Nath Balak Nath, option D Bhajan Lal Sharma అని ఉంది. మనకు సరైన సమాధానం మనకు భజన్లాల్ శర్మ గారు మనకైతే రాజస్థాన్ కొత్త ముఖ్యమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది. ఇతనికి యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. ఇతను జైపూర్లోని జైపూర్లోని సంగ్ సంగ్నేర్ సంగ్నేర్ అసెంబ్లీ నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఎవరంటే భజన్లాల్ శర్మ. భజన్లాల్ శర్మ యొక్క స్వస్థలమేమో భరత్పూర్, ఇతని యొక్క భరత్పూర్. మొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచి ఎమ్మెల్యేగా గెలిచి సీఎం అయినటువంటి వ్యక్తి ఎవరంటే భజన్లాల్ శర్మ. ఇతని యొక్క ఇతను రాజస్థాన్ యొక్క కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే స్వీకరించడం జరిగింది. ఇక మనకు నెక్స్ట్ ప్రశ్న చూసుకున్నట్లయితే పద్మపాణి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ఎవరు సత్కరించబడతా ఎవరు సత్కరించబడుతున్నారు అంటే ఇక్కడ మనకు సరైన సమాధానము ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మొదటి option Amitabh Bachchan, option two Javed Akhtar, option C Asha Bhosle, option D Rajinikanth. ఇక్కడ సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ బి జావేద్ అఖ్తర్. జావేద్ అఖ్తర్ అనేది సరైన సమాధానం. పద్మపాణి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ఇతను సత్కరించబడుతున్నారు. ఇతనికి అజంతా ఎల్లోరా ఫెస్టివల్ ప్రముఖ గేయ రచయిత ఇతను, మరియు అదేవిధంగా ఇతను రచయిత కూడా మన జావేద్ అఖ్తరు. ఈ జావేద్ అఖ్తర్ అనే అతను ఈ అజంతా ఎల్లోరా ఫెస్టివల్కి సంబంధించి ఫిలిం ఫెస్టివల్కి సంబంధించినటువంటి ఈ అవార్డు ఏదైతే ఉందో గతంలో దీన్ని ఔరంగాబాద్ ఫిలిం ఫెస్టివల్ అని పిలిచేవారు. ఇప్పుడు దాన్ని అజంతా ఎల్లోరా ఫిలిం ఫెస్టివల్గా పేరు మార్చడం అయితే జరిగింది. ఇతనిని పద్మపాణిని లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించనున్నారు. ఇతను ఏం చేశారంటే భారతీయ చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన చేసిన సేవలకు గాను ఈ అవార్డు అయితే దక్కడం జరిగింది జావేద్ అఖ్తర్కు. ఇతను బంజీర్, దివార్, షోలే, డాన్, కాలా అత్తర్, మిస్టర్ ఇండియా వంటి క్లాసిక్ హిందీ సినిమాలకు చిత్రాలకు సహా రచయితగా పనిచేయడం అయితే జరిగింది మన జావేద్ అఖ్తర్ గారు. జావేద్ అఖ్తర్ గుర్తుపెట్టుకోండి, అతనికి అజంతా ఎల్లోరా ఫిలిం ఫెస్టివల్ సంబంధించి దాంట్లో భాగంగా పద్మపాణి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించడం జరుగుతుంది. ఈ అజంతా ఎల్లోరా ఈ ఫిలిం ఈ ఫిలిం ఫెస్టివల్ గతంలో దీన్ని ఔరంగాబాద్ ఇంటర్నేషనల్ ఫెస్టివల్ అని కూడా పిలిచేవారు. సో వీటిని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకు అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక ఛాంపియన్గా ఎవరు ఎంపికయ్యారు అంటే ఇక్కడ మనకు ఆప్షన్ వన్ చూసుకున్నట్లయితే నిఖిల్ దే ఉంది, option B Preethi Desai, option C ఏమో ఇందిరా నూయి, ఆప్షన్ డి ఏమో విక్రమ్ సిన్హా అని ఉంది. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి మీరైతే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు సరైన సమాధానము నిఖిల్ దే అనేది సరైన సమాధానం అవుతుంది. ఇతన్ని అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక ఛాంపియన్గా అమెరికా వారు ప్రకటించడం అయితే జరిగింది. ఇతన్ని ఎంపిక చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే United State Bureau of International Narcotics and Law Enforcement Affairs వాళ్ళు భారతీయ సామాజిక నేత వేత అయినటువంటి నిఖిల్ దేకి ఈ గౌరవాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నిఖిల్ భారతదేశంలోని మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటనకు సహ వ్యవస్థాపకుడు కూడా ఉండే ఇతను మన నిఖిల్ దే అని అతను. ఇది గుర్తుపెట్టుకొని మనకు అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక ఛాంపియన్గా ఎవరు ఎంపిక అయ్యారని నిఖిల్ దే. ఎవరు ఎవరు ఎన్నుకున్నారు అంటే అంటే ఎవరు ఎంపిక చేశారంటే అమెరికా వాళ్ళు ఎంపిక చేయడం జరిగింది మన నిఖిల్ దేని. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకు ఏ రాష్ట్రంలో వార్షిక షార్ అమర్తల తోర్గ్యా పండుగను ప్రతి సంవత్సరం జరుపుకుంటారు? ఇక్కడ మనకు ఆప్షన్ వన్ వచ్చేసరికి అస్సాం, ఆప్షన్ బి వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్, ఆప్షన్ సి వచ్చేసరికి మేఘ మేఘాలయ, ఆప్షన్ డి మణిపూర్. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో ప్రతి సంవత్సరంలో ఆ రాష్ట్ర వార్షిక ఉత్సవం ఏంటంటే, ఆ వార్షిక పండుగ ఏంటంటే షార్ అమర్తల తోర్గ్యా అనేది అరుణాచల్ ప్రదేశ్ యొక్క వార్షిక పండుగ. అక్కడ వెస్ట్ కామెంగ్ జిల్లాలలో ఏర్పాటు చేసిన ఉత్సవాలలో అరుణాచల్ ప్రదేశ్ అయినటువంటి సీఎం ఎవరైతే ఉండో పేమా ఖాండు పాల్గొనడం జరిగింది. రాష్ట్రంలోని అమర్తల అంటే బలేము అత్యంత మతపరమైన ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా కూడా ఉంది ఆ రాష్ట్రంలో అమర్తల. అమర్తల అనేది అత్యంత మతపరమైన ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం అమర్తల. ఇక దీన్నే మనము బలేము అని కూడా అంటాము. సో అక్కడ వార్షిక పండుగ ఏంటంటే అరుణాచల్ ప్రదేశం యొక్క వార్షిక పండుగ షార్ అమర్తల థోర్గ్యా. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఐదో ప్రశ్న, Global Partnership and Artificial Intelligence Summit ఎక్కడ నిర్వహించబోతున్నారు అంటే ఇక్కడ సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. నేను ఆప్షన్ చదువుతున్నా. Option A New Delhi, option B Mumbai, option C Chennai, option D Kolkata. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి న్యూఢిల్లీ. న్యూఢిల్లీలో నిర్వహించబోతున్నారు. Global Partnership and Artificial Intelligence Summit అనేది న్యూఢిల్లీలో నిర్వహించబోతున్నాడు. మన మన న్యూఢిల్లీలో ఇదైతే నిర్వహించబోతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి భారీ ఎత్తున ఒక సమ్మిట్ని అయితే పెట్టడం అయితే జరుగుతుంది మన ఇండియాలో. దీన్ని మన మన ప్రధానమంత్రి గారు అయితే ప్రారంభించ ప్రారంభించబోతున్నారు ఈ సమ్మిట్ని.
మన ఢిల్లీలో నిర్వహించబోయే ఈ గ్లోబల్ పార్ట్నర్షిప్ ఆర్టిఫిషియల్ సమ్మిట్ని మన ప్రధానమంత్రి గారు అయితే ప్రారంభిస్తారు. ఇక్కడ మనకు ఈ మన గ్లోబల్ అంటే జీపీఏఐ అనేది ఏఐ మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ప్రాధాన్యతలపై అత్యాధునిక పరిశోధనలకు ప్రోత్సహించడం లక్ష్యంతో రూపొందించబడిన బహుళ విభాగ చొరవ ఇది. ఇక్కడ మనకు ఈ గ్లోబల్ పార్ట్నర్షిప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అత్యాధునిక అంటే అత్యాధునిక సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మనము చాలామంది అత్యాధునిక పరిశోధనలు చేసేటువంటి వారికి ప్రోత్సాహంగా లక్ష్యం ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ గ్లోబల్ పార్ట్నర్షిప్ అనే దాన్ని అయితే ఇక్కడ సమ్మిట్ని న్యూఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏమేం ఏ కంపెనీలు పాల్గొంటున్నాయంటే ఇంటెల్, జియో ఇంటెల్ జియో రిలయన్స్, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ పేటిఎం, గూగుల్, మేటా మొదలైన ప్రపంచంలోనే top artificial intelligence game changer ఇందులో అయితే పాల్గొన్న ఈ కంపెనీలు మన న్యూఢిల్లీలో జరిగేటువంటి సమ్మిట్లో. ఇక్కడ ఈ సమ్మిట్ని ప్రారంభించేది ఎవరంటే మన పిఎం నరేంద్ర మోదీ గారు అయితే ప్రారంభించడం ప్రారంభించబోతున్నారు దీన్ని. ఇంకా నెక్స్ట్ మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే పోలాండ్ ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు అంటే ఇక్కడ మనకు సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. ఇక్కడ మొదటి ఆప్షన్ మనకు బీటా స్లీడ్జో ఉంది, అదేవిధంగా రెండో ఆప్షన్ డొనాల్డ్ టస్క్ ఉంది, అదేవిధంగా మనకు మూడో ఆప్షన్ అండ్రేజా దూడా, ఆప్షన్ డి ఏమో వీటిలో ఏదీ లేదు అని ఉంది. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి డొనాల్డ్ టస్క్ అనే అతనైతే ఇటీవలే పోలాండ్ ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది. పోలాండ్ పార్లమెంటు డొనాల్డ్ టస్క్ను ప్రధానమంత్రిగా ఎన్నుకుంది. ఎందుకంటే ఇక్కడ రెండు నెలల క్రితమే ఇక్కడ మహాకూటమి విజయం సాధించింది. టస్క్కు అధికారం రావాల్సి రావడానికి రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు రావడంతో ఈ డొనాల్డ్ టస్క్ అనే అతను ప్రధానమంత్రి అయ్యారు. మొత్తం అక్కడ నాలుగు వందల అరవై దిగువ సభ సీట్లు ఉన్నాయి. నాలుగు వందల అరవైకి ఈ డొనాల్డ్ టస్క్కి ఏమో రెండు వందల నలభై ఎనిమిది సీట్లు రా అంటే అతనికి మద్దతుగా రావడం వల్ల ఈ డొనాల్డ్ టస్క్ అనే అతను పీఎంగా అయితే పొలాండ్ పీఎంగా అయితే ఎన్నిక కావడం జరిగింది. ఈ పొలాండ్ యొక్క రాజధాని వచ్చేసరికి వార్సా. పొలాండ్ రాజధాని వార్సా. ఈ పొలాండ్ దేశం అనేది మధ్య యూరోపియన్ యొక్క దేశం, మధ్య యూరోపియన్ దేశం పొలాండ్ అనేది. పొలాండ్ యొక్క రాజధాని ఏమో వార్సా. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనము సారీ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశం మరియు ఏ దేశం మధ్య సంయుక్త సైనిక వ్యాయామం విన్ బ్యాక్స్ రెండు వేల ఇరవై మూడు నిర్వహించబడుతుంది అనే క్వశ్చన్ నిర్వహించబడుతుంది అనే క్వశ్చన్ ఉంది. ఇక్కడ మనకు సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి వియత్నాం. ఈ వియత్నాన్ని వియత్నాంలో భారతదేశం మరియు వియత్నాం దేశం మధ్య సంయుక్త సైనిక వ్యాయామం విన్బ్యాక్స్ రెండు వేల ఇరవై మూడు అయితే జరగబోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు భారత సాయుధ దళాల బృందం సంయుక్త సైనిక వ్యాయామం విన్ బ్యాగ్స్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు కోసము హనోయికి చేరుకుంది. విన్బ్యాక్స్ యొక్క నాలుగో ఎడిషనే హనోయి, వియత్నాంలో ఇది నిర్వహించబడుతుంది. ఈ విన్బ్యాక్స్ వ్యాయామం భారతదేశం మరియు వియత్నాం మధ్య నిర్వహించబడుతుంది. ఈసారి ఈ వ్యాయామము ఎప్పుడు స్టార్ట్ అయిందంటే లెవెన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ అయింది. ఇది ట్వంటీ వన్ డిసెంబర్ వరకు ఈ విన్బ్యాక్స్ వ్యాయామం అయితే నిర్వహించబడుతుంది. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచే దీన్ని ప్రాక్టీస్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచే దీనిని ప్రాక్టీస్ అయితే చేయడం జరుగుతుంది ఈ విన్బ్యాక్స్ వ్యాయామాన్ని. ఇప్పుడైతే మనకు భారతదేశానికి మరి వియత్నాం దేశంకు లెవెన్త్ డిసెంబర్న స్టార్ట్ అయింది. ఇది ట్వంటీ వన్ డిసెంబర్ వరకు అయితే ఇది అయితే వ్యాయామం అనేది విన్బ్యాక్స్ వ్యాయామం రెండు వేల ఇరవై మూడు అయితే కొనసాగుతుంది. ఇవి మనకు ట్వెల్త్ డిసెంబర్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్లు తీసుకొని వాటిలో వాటిని క్వశ్చన్స్ తయారు చేసి మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మీకు వివరణాత్మకంగా దానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన జీకే ఏమైనా స్టాక్ జీకే ఉంటే కూడా ఇక్కడ నేను చెప్పడం జరిగింది వివరణగా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇలాంటి పీడిఎఫ్స్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంది, దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు వాట్సాప్ గ్రూప్లలో డైలీ నేను ఇవి డైలీ కరెంట్ అఫైర్స్ మరియు డిఎస్సికి సంబంధించిన కాంటెంట్ బుక్స్ని, నోట్బుక్లని మీకు దాంట్లో షేర్ చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు గ్రూప్లో షేర్ అవ్వ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే ఈ current affairs, daily current affairs మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కొన్ని క్వశ్చన్స్గా తయారు చేసి వాటిని వివరణాత్మకంగా మీకు నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజైతే ఈ వీడియో మీకు డైలీ మీకు ఇలా లైవ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ కావచ్చు, వేరే కాంటెంట్కి సంబంధించినటువంటి అన్నిటినీ మీకు లైవ్లో లైవ్ టెస్ట్లో మీకు ఫ్రీగా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరైతే మన యొక్క ఛానల్ని ఫాలో కండి, అదేవిధంగా మా యొక్క వీడియోని లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి. Thank you, thank you so much.